Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలో ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మీడియా సమావేశంలో డాక్టర్ వీణ మాట్లాడుతూ ప్రతి శుక్రవారం రోజు ఫ్రైడే డ్రై డేగా నిర్వహిస్తామని మా ఆరోగ్య సిబ్బంది ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు అవగాహన కల్పిస్తారని మీ ఇంటి చుట్టూ మురికి నీరు చేరకుండా చూసుకోవాలని ఇంట్లో ఉన్న నీటి తొట్టిళ్లను శుభ్రంగా ఉంచుకోవాలని మురికి నీరు చేరకుండా చూసుకోవాలని వ్యక్తిగత శుభ్రత పాటించాలని చలి ఎక్కువగా ఉన్నందున పిల్లల పట్ల వృద్ధుల పట్ల జాగ్రత్తగా ఉండాలని పిల్లలకు జ్వరం రాగానే మెడికల్ షాప్కు వెళ్లి యాంటీబయాటిక్ మందులను ఊరికే తీసుకొచ్చుకొని వాడకూడదు. ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మేము మా ఆరోగ్య సిబ్బంది అందుబాటులో ఉంటామని పిల్లలను మా వద్దకు తీసుకువచ్చి చూయించుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ వీణ, వేల్పూర్ పిహెచ్సి మెడికల్ ఆఫీసర్. ఈరోజు ఫ్రైడే డ్రై డే కాబట్టి దాని గురించి మనకి ఫ్రైడే రోజు ఫీల్డ్ మెడికల్ స్టాఫ్ అందరూ మీకు ఫ్రైడే డ్రై డే అవేర్నెస్ కోసము ఇంటింటికి తిరుగుతున్నారు. మీకు నీళ్ళ తొట్టిలు, చెట్ల కుండీలు, వీటిలో వాటర్ తీసేయడము, దోమల పెరుగుదలను అరికట్టడానికి. ఎందుకంటే మనకు మెయిన్గా దోమలతోటే రకరకాల వ్యాధులు వస్తున్నాయి కాబట్టి ఈ ఫ్రైడే డ్రై డే ప్రోగ్రామ్ని ఖచ్చితంగా చేయాలి. దానికి తోడు ఇప్పుడు చలికాలం కూడా స్టార్ట్ అయింది కాబట్టి చిన్నపిల్లల్ని, పెద్దవాళ్ళని, ఏజ్డ్ పర్సన్స్ని పొద్దున పూట ఎక్కువ చలికి బయట ఎక్స్పోజ్ కాకుండా ఉంచాలా. పిల్లల్ని మంచిగా స్వెటర్స్ అవి వేసి కవర్ చేసి ఉంచాలి. వాళ్ళకి జలుబు, దగ్గు, జ్వరం, దగ్గు ఏమన్నా వస్తే ఇక్కడ పిహెచ్సికి తీసుకొస్తే మేము ఇక్కడ మెడిసిన్స్ ఇస్తాము. మీరు ఊరికేనే మెడికల్ షాప్లో మెడిసిన్స్ తీసుకొని యాంటీబయాటిక్ ఇట్లాంటివి వేయడము చేయకండి. ఎందుకంటే యాంటీబయాటిక్ తోటి రెసిస్టెన్స్ వచ్చేస్తే మళ్ళీ మనకు అవసరం ఉన్నప్పుడు అవి పనిచేయకుండా అవుతుంది. మెయిన్గా ఈ వారం అంతా యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అనే ప్రోగ్రామ్ గవర్నమెంట్ కండక్ట్ చేస్తుంది. దీని గురించి కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు ఫీల్డ్ స్టాఫ్ అందరూ. మేము కూడా అదే చెప్తున్నాము. ఏదైనా ఇబ్బంది ఉంటే పిహెచ్సికి వచ్చి పిల్లలకు కావాల్సిన మందులు, పెద్దవాళ్ళకి కావాల్సిన మందులు తీసుకోగలరు ఇక్కడ. Thank you.